కొద్ది రోజులుగా పవన్ కళ్యాణ్ పూర్తిగా సినిమా హీరో అయిపోయాడు. ఒప్పుకున్న సినిమాలను పూర్తి చేయాలని మెంటల్ గా ఫిక్స్ అయిపోయాడు పవర్ స్టార్. అందుకే ఒకేసారి అన్ని సినిమాలకు డేట్స్ ఇచ్చేశాడు. ఇప్పటికే హరిహర వీరమల్లు విడుదలకు సిద్ధమైంది. ఓజీ షూటింగ్ కూడా అయిపోయింది. సెప్టెంబర్ 25న ఈ సినిమా విడుదల కానుంది. ప్రస్తుతం అన్నపూర్ణ 7 ఏకర్స్ లో ఈ సినిమా షూటింగ్ నాన్ స్టాప్ గా జరుగుతుంది. చిరంజీవి కూడా ఈ సినిమా సెట్స్ కు వచ్చాడు. హరీష్ శంకర్ వీలైనంత త్వరగా షూటింగ్ పూర్తి చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. మరోవైపు హీరోయిన్ శ్రీలీల కూడా పవన్ కళ్యాణ్ కోసం బల్క్ డేట్స్ ఇచ్చింది. అఖిల్ సినిమా వదిలేయడానికి ప్రధానమైన కారణం కూడా ఇదే. ఒకేసారి రెండు సినిమాల డేట్స్ క్లాష్ అవుతుండటంతో పవన్ కోసం అక్కినేని హీరోని త్యాగం చేసింది. ఇదిలా ఉంటే జూన్ 12 నుంచి హరిహర వీరమల్లు సినిమా వాయిదా పడిన తర్వాత దాని గురించి పెద్దగా చర్చ జరగలేదు. పైగా పవన్ గత సినిమాలతో పోలిస్తే దీని మీద అంచనాలు కూడా తక్కువగానే ఉన్నాయి. 5 ఏళ్లకు పైగా ప్రొడక్షన్ స్టేజ్ లోనే ఉండడంతో దీని మీద ఎవరికీ పెద్దగా నమ్మకాలు లేవు. దర్శకుడు జ్యోతికృష్ణ మాత్రం వీరమల్లు ఎప్పుడు వచ్చినా బాక్సాఫీస్ బద్దలవడం ఖాయమంటూ హైప్ ఎక్కించే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎక్కడ కనిపించినా కూడా మీడియా ముందు హరిహర వీరమల్లు సినిమా గురించి చాలా గొప్పలు చెబుతున్నాడు ఈయన. పవన్ కళ్యాణ్ ఈ సినిమా చూసుకున్న తర్వాత ఎంతో మురిసిపోయారని, వెంటనే తనకు మరో సినిమా ఆఫర్ కూడా ఇచ్చాడని తెలిపాడు జ్యోతికృష్ణ. అయితే ఎవరని చెప్పినా కూడా హరిహర వీరమల్లు సినిమా మీద ఒరిజినల్ హైప్ మాత్రం పెద్దగా కనిపించడం లేదనేది ఇండస్ట్రీ నుంచి వస్తున్న సమాచారం. కానీ అక్కడున్నది పవన్ కళ్యాణ్ కాబట్టి ఆయన సినిమా విడుదల తేదీ దగ్గరికి వస్తే ఆటోమేటిక్ గా హైప్ అదే పెరుగుతుంది అని దర్శక నిర్మాతలు బలంగా నమ్ముతున్నారు. ఏ క్రమంలోనే జూలై 3న ట్రైలర్ విడుదల కానుంది. ఇప్పటి వరకు వచ్చిన టీజర్, పాటలకు రెస్పాన్స్ జస్ట్ ఓకే అనిపించింది. ఇది పవన్ కళ్యాణ్ సినిమా అని చెప్పుకునేంతగా దీని నుంచి ఇప్పటి వరకు ఒక పర్ఫెక్ట్ మెటీరియల్ అయితే రాలేదు. ట్రైలర్ చూసిన తర్వాత మీరు ఊహించిన దానికంటే సినిమా మీద అంచనాలు ఎక్కువగా పెరుగుతాయంటున్నాడు దర్శకుడు జ్యోతికృష్ణ. అంతేకాదు, సితారా ఎంటర్టైన్మెంట్ సూర్యదేవర నాగవంశీ కూడా హరిహర వీరమల్లు మీద ట్వీట్ చేశాడు. రేపు ట్రైలర్ చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ ట్రీట్ ఉంటుందని, అందులో పవర్ స్టార్ స్క్రీన్ మీద కనిపించే తీరు అద్భుతంగా ఉంది అంటూ ఆయన మరింత ఊరిస్తున్నాడు. జూలై 3న ఏపీ, తెలంగాణలోని సెలెక్టెడ్ థియేటర్స్ లో ఈ సినిమా ట్రైలర్ ప్లే చేయనున్నారు. ట్రైలర్ విడుదలైన తర్వాత బిజినెస్ మరింత ఉంటుందని నమ్ముతున్నారు మేకర్స్. జూలై 24న సినిమా విడుదల కానుంది. కానీ ఇప్పటి వరకు వాళ్ళు ఊహించిన బిజినెస్ అయితే కాలేదు. పవన్ కళ్యాణ్ సినిమా అంటే బయర్లు ఎగబడి కొనేవాళ్లు. కానీ హరిహర వీరమల్లు విషయంలో మాత్రం వాళ్ళు కాస్త ఆలోచించి అడుగు వేస్తున్నారు. అడ్వాన్స్ బేసిస్ మీద ఈ సినిమాను విడుదల చేయాలని చూస్తున్నారు నిర్మాత ఏఎం రత్నం. పైగా మీకు నేనున్నాను అంటూ పవన్ కళ్యాణ్ సపోర్ట్ కూడా చేస్తున్నాడు. అంతేకాదు, ఈ సినిమా కోసం తీసుకున్న రెమ్యూనరేషన్ కూడా వెనక్కి ఇచ్చేశాడని తెలుస్తోంది. సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా మీతో పాటు నేను అండగా ఉంటాను అని పవన్ కళ్యాణ్ మాట ఇవ్వడంతో రత్నం ధైర్యంగా ముందడుగు వేస్తున్నాడు. రేపు ట్రైలర్ విడుదలైన తర్వాత పరిస్థితులు ఎలా మారతాయనేది ఆసక్తికరంగా మారింది.